Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
వైద్యులు ప్రజలకు మానవతా దృక్పథంతో సేవలు అందించాలి: మంత్రి ఫరూక్. నంద్యాల వైద్యుల సేవలు అభినందనీయం: మంత్రి ఫరూక్. తిరుమల పునీత్ ఆసుపత్రి ఆధ్వర్యంలో వైద్యుల దినోత్సవ ఉచిత వైద్య శిబిరం ప్రారంభించిన మంత్రి ఫరూక్. ఐఎంఏకు వైద్య సదస్సులు, ఉచిత వైద్య శిబిరాలు, ప్రజా ఆరోగ్య అవగాహన కార్యక్రమాల నిర్వహణ కోసం భవన నిర్మాణానికి ప్రభుత్వం స్థలం కేటాయిస్తాం: మంత్రి ఫరూక్. జాతీయ వైద్యుల దినోత్సవం పురస్కరించుకొని జూలై 1వ తేదీన తిరుమల పునీత్ ఆసుపత్రి ఆధ్వర్యంలో చెవి, ముక్కు, గొంతు నిపుణులు డాక్టర్ అనిల్ కుమార్, చర్మవ్యాధి నిపుణురాలు డాక్టర్ హరితల నిర్వహణలో డాక్టర్ అనిల్ కుమార్ తండ్రి దివంగత డాక్టర్ సత్యనారాయణ జ్ఞాపకార్థం 2 రోజుల ఉచిత వైద్య శిబిరం మంగళవారం రాష్ట్ర న్యాయ మైనార్టీ శాఖల మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. దివంగత వైద్యులు సత్యనారాయణ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ మధుసూదన్ రెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. అలంకరించవలసిందిగా కోరుతున్నాను. IMA secretary doctor rotary secretary Shri Balakrishna గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. ఈరోజు విచ్చేసిన మా
నంద్యాల కర్నూలు కానీ ఇట్లా వైద్యుల, మహిళా వైద్యుల ప్రాధాన్యత పెరిగే కొద్దీ మేల్ డాక్టర్స్ నెమ్మదిగా వెనక్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది, వెనక్కి వెళ్ళిపోతారు.
మధుసూదన్ రావు గారిని కోరుతున్నాను.
అనిల్ సార్.
వైద్యుల దినోత్సవం సందర్భంగా సత్కారం. శ్రీ నెల రోజులు యోగా గురించి మొత్తం స్టేట్ గవర్నమెంట్
సార్, ఒకసారి సార్.
డాక్టర్ అనిల్ కుమార్ సంస్థ వైద్య సేవ. ఈ సంవత్సరం నంద్యాల ఐఎంఏకి మహిళలతోనే
సార్, మేడం. నంద్యాలలో ఉండే డాక్టర్లు కూడా రావడం, అందరూ కూడా అందరికీ సోదరిమణి డాక్టర్లకు, సోదరు డాక్టర్ల గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని సేవా దృక్పథంతో ప్రతి సంవత్సరం కూడా కార్యక్రమాన్ని ఇక్కడ చేయడం మరి అనిల్ గారికి, వారి సతీమణి గారికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటాను. అదేవిధంగా మధు డాక్టర్ కూడా, వారు కూడా ఇప్పుడే ఆహ్వానించింది, చాలాసార్లు అటెండ్ అయ్యారు. నేను కూడా 8-10 సార్లు అటెండ్ అయ్యాను. బహుశా దాదాపు మన ఈ సుదీర్ఘమైన రాజకీయ ప్రయాణంలో మరి ఈరోజు ఈ అవకాశం కలిగించిన చాలా సంతోషం. చాలా ఉన్నాయి ఈ సమస్యలు. నేను ఇందాక చెప్పాను రవీక్ష గారు, వారికి నేను ఎన్నికల్లో ఉన్నప్పుడు, మేడం చైర్మన్గా ఉన్నప్పుడు, ఎంఏ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు అడిగారు నాకు, మాకు అసోసియేషన్గా ఏర్పడి మేము ఒక నిజమైన స్థావరం మాకు కావాలా, మీరందరూ కూడా ఐఎంఏకి ఒక స్థలం కేటాయించాలని అడిగినప్పుడు మీరు ఎక్కడైనా కావాలని చెప్పారు. మరి ఎక్కడ స్థలం చూపించి, ఆ స్థలం చూపించిన తర్వాత మరి వారితో పద్మావతి నగర్ వద్దనుకున్నారు. సరే, ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ వెనకాల ముందు వెళ్ళి చూసినారు. దానికి 20 సెంట్లు కావాలని, 50 సెంట్లు కావాలని నేను అంటున్నారు. 20 సెంట్లు 20 సెంట్లు మధ్యలో దాన్ని పరిష్కారం చేద్దాం. మధు కూడా చెప్పాను, 25 20 సెంట్లే బాగుంటుందని చెప్పి. మరి మరీ ఎక్కువైతే కట్టుకోవడం కూడా కష్టం డాక్టర్, దాని మెయింటెనెన్స్ కూడా ఇబ్బంది అవుతుంది మీకు. ఎందుకంటే ఎప్పుడోసారి ఐఎంఏ మీటింగ్ రోజు జరగదు కదా, ఏదో ఎప్పుడు సరే క్యాంపులు పెట్టుకోండి. క్యాంపులు పెట్టుకోవడానికి ఉచిత సేవ దృక్పథం మీలో ఉన్నప్పుడు, ఆ భావన ఉన్నప్పుడు, ఆ కోరిక ఉన్నప్పుడు, ఆ చేయాలనే తత్వం ఉన్నప్పుడు మంచిదే. ఎందుకంటే నేను ప్రజలు చేయాల్సిన బాధ్యత, కర్తవ్యం, బాధ్యత మనందరి మీద ఉంది. సేవ ఎన్నో మంచి పనులు చేయాలని డాక్టర్ అడిగారు కాబట్టి మీరు త్వరితగతిని ఎప్పుడు శంకుస్థాపన చేస్తారో చేసుకోండి. ఎంఆర్ఓ గారు చెప్తా ఇవ్వాలి నేను ఇప్పుడే కట్టిన తర్వాత, లేకపోతే ఎంఆర్ఓ కూడా ఉంటే బహుశా ఇక్కడ ఉంటే చెప్పి మీరు మాట సంప్రదించి మీరు ముందుగా మీరు ప్లాన్ చేసుకోండి, మీరు చేసుకోండి. కౌన్సిల్లో కూడా రిజర్వేషన్ పాస్ చేసుకోండి, అయిపోతుంది. లేకపోతే 2-3 నెలల పోతే అది కూడా అవసరం లేదు, నేను చెప్తాను. కాబట్టి మీకు కావాల్సిన వనరులు ఏమి కావాలో మనం మేము ఏర్పాటు చేస్తాం. మీకు ప్లాన్ అప్రూవల్ కానీ కూడా అప్రూవల్ కానీ నేను వాళ్ళతో కూడా మాట్లాడి ఎంతవరకు మీకు చేయగలుగుతాం లీగల్గా అంతవరకు సాయం చేస్తాం తప్పకుండా. స్థలం మాత్రం ఉచితంగా మీకు ఇస్తాం. అదే.
వైద్యుల దినోత్సవాన్ని పురస్కరించుకుని నంద్యాల తిరుమల పునీత్ హాస్పిటల్ ఆధ్వర్యంలో doctor V Anil Kumar, doctor V Haritha, వారి తండ్రి గారు వి సత్యనారాయణ గారు, డాక్టర్ వి సత్యనారాయణ గారి జ్ఞాపకార్థం ప్రతి ఏటా కూడా జూలై 1వ తేదీ ఒక ఉచిత మెడికల్ క్యాంప్ని నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ క్యాంపు నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. ఐఎంఏ రోటరీ క్లబ్ సహకారంతో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, పూజ్యులు, నంద్యాల అభివృద్ధి ధ్యేయంగా నిరంతరం కృషి చేసే వ్యక్తి, గత 30 సంవత్సరాలుగా నంద్యాల అభివృద్ధిలో విశేషమైనటువంటి కృషి చేసి నంద్యాలలో కీలకమైనటువంటి అభివృద్ధి కారకులైనటువంటి శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారికి, అదేవిధంగా నంద్యాల ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ మధుసూదన్ గారు, రోటరీ అధ్యక్షులు వివేకానంద రెడ్డి గారు, రోటరీ మాజీ గవర్నర్లు రామలింగారెడ్డి గారు, కందుకూరు శ్రీరామూర్తి గారు, చిన్నపరెడ్డి గారు, మా వైద్యుల దినోత్సవ శుభాకాంక్షలు. డాక్టర్ అనిల్ కుమార్ ప్రతి సంవత్సరం ఈ క్యాంపు నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. ఏదైనా 1-2 సంవత్సరాలు చేసి వదిలేస్తూ ఉంటారు. అట్లా కాకుండా వాళ్ళ తండ్రి గారు వి సత్యనారాయణ గారు, డాక్టర్ గారు, ఆయన నంద్యాలకు మొట్టమొదటి ఈఎన్టీ డాక్టర్. ఆయన మార్గంలోనే డాక్టర్ అనిల్ కుమార్ కూడా ఈఎన్టీ చేసి మరి తిరిగి ఇదే నంద్యాలలో ప్రాక్టీస్ చేస్తూ, అదేవిధంగా డాక్టర్ హరిత కూడా ఎండి స్కిన్ చేసి ఎక్కడైనా నగరాల్లో ఉండకుండా మరి నంద్యాల పట్టణం చిన్న ఊరైనా కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ ఊర్లో ప్రాక్టీస్ చేసి సేవలు అందిస్తున్నందుకు వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాము. ఐఎంఏలో కూడా డాక్టర్ అనిల్ కుమార్ రాష్ట్ర స్థాయిలో ఉపాధ్యక్షులుగా, జాయింట్ సెక్రటరీగా చేశాడు. అదేవిధంగా పీపీడబ్ల్యూ స్కీమ్కి ఇప్పుడు వైస్ చైర్మన్ గా ఉన్నారు. డాక్టర్ హరిత కూడా రాష్ట్ర వర్కింగ్ కమిటీ సభ్యురాలుగా ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఇటువంటి వైద్య శిబిరాలు నిరంతరం నిర్వహించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ వైద్యుల దినోత్సవం రోజు భవిష్యత్తులో నంద్యాల ఐఎంఏ తరఫున ప్రజలకు సేవలు అందించడానికి, వైద్య శిబిరాలు నిర్వహించడానికి స్థలం కేటాయింపులో మన నంద్యాల మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు మాకు సహకరిస్తున్నందుకు ఈ సందర్భంగా వైద్యుల దినోత్సవం సందర్భంగా వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
క్యాంపు ప్రతి సంవత్సరం ఇప్పటికి 20వ క్యాంప్ మాది. ఇది మా నాన్నగారి జ్ఞాపకార్థం చేస్తున్నాము. ఈ క్యాంపులో ఉచితంగా ముక్కు, చెవి, గొంతు మరియు చర్మ వ్యాధులకు సంబంధించిన జబ్బుల్ని ఉచితంగా చూసి వారికి తగినటువంటి మందుల్ని ఇవ్వడం అనేది చేస్తాము. అండ్ ఇంకో ప్రత్యేకత ఏమంటే మాకు ప్రతిసారి సహకరిస్తున్న ఆడియాలజిస్ట్ వెంకట్ గారిని వేదిక మీదకి రమ్మని ఆహ్వానిస్తున్నాం. స్పీచ్ థెరపీకి సంబంధించి అన్ని వెంకట్ గారు వారి కొలీగ్స్ కూడా ఈ క్యాంప్ నందు ఉచితంగా వారికి వినికిడి పరీక్షలు చేసి ఎవరికన్నా లోపం ఉంటే వారికి తగినటువంటి మిషన్లు కూడా అతి తక్కువ ఖర్చుతో ఇవ్వాలని నిశ్చయించుకున్నాము. మోర్ దాన్ 30% డిస్కౌంట్ అనేది వాళ్ళకి అందజేసేటట్టు చూస్తున్నాము. వారికి తగిన విధంగా చేస్తామనేసి సభపూర్వకంగా తెలియజేస్తున్నాము. ఫ్రీ క్యాంప్ మాత్రం వినికిడి పరీక్షలకు 2 రోజులు పెట్టాము. ఎందుకంటే ఒక్క రోజే అందరికీ కాకపోవచ్చు. సో మరుసటి దినము కూడా వారందరికీ ఫ్రీగానే వినికిడి పరీక్షలు అనేది నిర్వహించబడుతుంది. సో ఈ వినికిడి పరీక్షలు మరియు స్పీచ్ థెరపీ, ఎవరికైనా స్పీచ్ లోపం ఉన్న వాళ్ళకి స్పీచ్ థెరపీ ఎవాల్యుయేషన్ కూడా జరగబడుతుంది. సో ఈ క్యాంప్ని మన నంద్యాల ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.